జిల్లా పరిషత్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పదోన్నతులు, కారుణ్య నియామకాలు చేశానని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అన్నారు. స్థానిక జడ్పీ చైర్పర్సన్ క్యాంప్ కార్యాలయంలో పదోన్నతులు పొందిన సిబ్బందికి ఉత్తర్వులను జడ్పీ చైర్పర్సన్ అందజేశారు. ఈ సందర్భంగా గంటా పద్మశ్రీ మాట్లాడుతూ తాను 2023 జూన్ 8వ తేదీన జడ్పీ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించానని, ఆ నాటి నుండి నేటి వరకు వివిధ కేడర్లలో 61 మందికి పదోన్నతులు కల్పించామని, 55 మందికి కారుణ్య నియామకాలు అందించామని చెప్పారు. కారుణ్య నియామకం ద్వారా 55 మందిని నియమించడం రాష్ట్ర చరిత్రలోనే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రథమ స్థానంలో ఉందని, అకస్మాత్తుగా ఉద్యోగులు మరణించడం వల్ల వారి కుటుంబాలు మరియు కోవిడ్ సమయంలో మరణించడం వల్ల వారి కుటుంబాలు చిన్నాభిన్నమై అనేక ఇబ్బందులు పడుతున్న సమయంలో ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం వారసులకు ఉపాధి కల్పించడం జరిగిందని చెప్పారు. పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న రికార్డ్ అసిస్టెంట్, ల్యాబ్, లైబ్రరీ అసిస్టెంట్ల పదోన్నతులు కల్పించామని, అంతేకాకుండా మరణించిన ఉద్యోగుల పిల్లలకు కారుణ్య నియామకం ద్వారా ఎప్పటికప్పుడు భర్తీ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ పేర్కొన్న అన్ని కేడర్ల వారీగా ఖాళీలు ఏర్పడిన వెంటనే పదోన్నతుల్లో ఎటువంటి విమర్శలకు తావు లేకుండా కల్పించామని, ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పదోన్నతులను భర్తీ చేయడం ద్వారా పదోన్నతి పొందిన వారు మరింత ఉత్సాహంతో తమ విధులు నిర్వర్తించగలుగుతారని భావిస్తున్నామని అన్నారు. ఇక ముందు కూడా ఖాళీలు ఏర్పడిన వెంటనే పదోన్నతులు కల్పిస్తూ రాష్ట్రంలోనే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాను ప్రథమ స్థానంలో నిలుపుతామని గంటా పద్మశ్రీ తెలియజేశారు.
2023లో జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నికైన తరువాత మన జడ్పీ ఆఫీసులో వివిధ కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు పెండింగ్లో ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత పెండింగ్లో ఎవరికీ కూడా ఉండకూడదనే ఉద్దేశంతో ఒక్కొక్కటి కూడా క్లియర్ చేసుకుంటూ ఇప్పటి వరకు రావడం జరిగింది. ఆఫీసు సబార్డినేట్ నుంచి లైబ్రరీ అసిస్టెంట్గా మనకి ఒక 10 మందికి ఇవ్వడం జరిగింది. రికార్డ్ అసిస్టెంట్ల నుంచి జూనియర్ అసిస్టెంట్ల వరకు కూడా 7గురికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ల నుంచి సీనియర్ అసిస్టెంట్లకి 23 మందికి ఇవ్వడం జరిగింది. సీనియర్ అసిస్టెంట్ల నుంచి ఏఓలుగా ప్రమోషన్లు 21 మందికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన కోవిడ్ టైంలో కానీ ఇతర కారణాలతో కూడా చనిపోవడం, తల్లిదండ్రులు చనిపోవడం, కారుణ్య నియామకాల ద్వారా కూడా నేను వచ్చిన తర్వాత 55 మందికి మనం ఇవ్వడం జరిగింది. వివిధ కేటగిరీలకు చెందిన వాళ్ళందరికీ కూడా 55 మందికి ఇవ్వడం జరిగింది. ఇది కారుణ్య నియామకాలు అయితే 20 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి కూడా పెండింగ్ ఉంది. అది నేను వచ్చిన తర్వాత క్లియర్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది చరిత్రలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో ఏ జిల్లా పరిషత్తులో కూడా జరగలేదు. నేను వచ్చిన తర్వాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇవన్నీ కూడా నేను క్లియర్ చేయడం జరిగింది. నా ద్వారా అవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా ఏదైనా పెండింగ్ ఉంటే అవి కూడా నేను ఉన్నంత కాలం కూడా అవి వెంటనే ఫిల్ఫిల్ చేస్తానని మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదన్నా ప్రమోషన్ వస్తుంది మనకి, అది ముందు మనకి ఉంది, వచ్చే సంవత్సరం పై వచ్చే సంవత్సరం మనకు వస్తుందంటే ఆ ఉద్యోగం చేసే వ్యక్తి ఎంతో సంతోషపడతాడు. అది ఎప్పుడు వస్తుందా, నాకు ప్రమోషన్ ఎప్పుడు వస్తుందా అని. ఆ విధంగా ఎవ్వరు కూడా పట్టించుకోకుండా అక్కడ వదిలేయడం వలన నేను వచ్చిన తర్వాత ఇవ్వడం వలన చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళందరూ కూడా ప్రమోషన్ వచ్చింది నా భర్తకి నా భార్యకి అంటే వాళ్ళు ఎంతో సంతోషపడతారు. ఇంట్లో వాళ్ళందరూ సంతోషపడతారు, వచ్చిన వ్యక్తి కూడా సంతోషపడతారు. కాబట్టి ఎవరికి కూడా ఏ పెండింగ్లు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను చేస్తానని మీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక ముందు కూడా ఎటువంటి పనులైనా కూడా మా జడ్పీ నుంచి నేను తొందరగా పూర్తి చేస్తానని మీ అందరికీ హామీ ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. మంచిగా పనిచేసుకొని మంచి పేరు తీసుకురండి.